గ్రహీతోగ్రమహాచక్రే దంష్ట్రోద్ధృతవసుంధరే వరాహరూపిణి శివే నారాయణి నమోస్తుతే.
మనతో ఉన్నారు BharathiSankaraPetham వ్యవస్థాపకులు, అగ్ని ఉపాసకులు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త తిరుపతి మూర్తి అవధాని గురువు గారు. మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
అయితే గురుగారు, ప్రస్తుతం మనం వారాహి మహానవరాత్రుల్లో ఉన్నాము. అయితే వీటిని గుప్త నవరాత్రులు గుప్తంగా జరుపుకోవాలి, బహిర్గతం చేయకూడదని కొందరు అంటుంటే, లేదు పర్వాలేదు సింపుల్ గా ఇంట్లో తగిన విధంగా చేసుకోవచ్చని మరికొందరు అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఈ ప్రత్యేకమైన నవరాత్రులు అంటే ప్రత్యేకమైన పర్వదినాలలో ఎప్పుడైనా సరే ఒక పాజిటివ్ వైబ్స్, ఆరా, ఎనర్జీస్ ఉంటాయంటారు. ఇందులో భాగంగా ఈ ఆరా ప్రతి ఒక్కళ్ళ క్షేమం కూడా కదా. మీలాంటి వాళ్ళు బహిర్గతంగా ఇలాంటి నవరాత్రులు జరుపుతూ ఉంటారు. ఈ ఆరా ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో ప్రతి ఒక్కరికి రావడం కోసం చివరి రోజు కానీ లేదా చివరి 2 రోజులు కానీ సింపుల్ గా ఏ అమ్మ నామస్మరణ చేసుకోవడం వల్ల అందరికీ ఆ ఫలితం కలుగుతుంది అనేది చెప్పండి.
ప్రధానంగా అయితే నేను ఎవరిని ఇంట్లో కలశం పెట్టద్దు అని మాత్రమే చెప్తా. అది దానికి మీకు అడిగిన దానికి నేను చక్కటి సమాధానం చెప్తాను. అయితే ఈ మాట నేను ఎందుకు చెబుతున్నాను అంటే, 4 నవరాత్రులు మనం చేస్తుంటాం. అందులో ప్రధానంగా చేసేటువంటి వారాహి అనేటువంటిది మీరు ఏదైతే ఆరా శక్తి అన్నారో దాన్ని పెంపొందించేటువంటి విధానంలో సంధ్యా సమయంలో అమ్మవారిని అర్ధరాత్రి సమయంలో ఆరాధించేది. ఇది కేవలము కూడా మంత్ర విధానాన్ని అనుసరించి చేస్తున్నారు. నాకు తెలిసి గత 7-8 సంవత్సరాల నుంచే ఇది బయటకు వచ్చింది. ఈ మధ్యకాలంలో ఇంకా పూర్తిగా బయటకు వచ్చింది. అత పూర్వం ఎక్కడా కూడా ఈ వారాహి నవరాత్రులు అనేటువంటిది 100లో 80 మందికి తెలియదు. 100లో 80 మందికి తెలియదు వారాహి నవరాత్రులు అనేటువంటిది.
గత సంవత్సరం ఈ సంవత్సరం కొంచెం ఎక్కువగా
ఎక్కువ వారాహి నవరాత్రులు అనేటువంటిది ఒకటి ఉన్నది అనేటువంటిది గత 10 సంవత్సరాల క్రితం చాలా మందికి తెలియదు. ఎక్కడైనా దీనికి సంబంధించినటువంటి పూర్ణ దీక్షాపరులు
అంటే ఆలయంలో కేవలం ఆలయంలో మాత్రమే
ఆలయాలలో అలానే పూర్ణ దీక్షాపరులు ఉంటారంటే అమ్మవారికి సంబంధించి కొన్ని మంత్రాలు ఉంటాయి, అవి మొత్తం కూడా ఉపదేశం తీసుకున్న వారు ఉంటారు. అటువంటి వారి వారి యొక్క ఇంట్లో గోప్యంగా చేస్తూ ఉంటారు. ఎందువలన చేస్తూ ఉంటారు అంటే, ఇప్పుడు నేను ఉన్నా అనుకుందాం, సపోజ్ నేను నా పీఠంలోనూ నా ఇంట్లోనూ నేను ఆ విషయాన్ని గోప్యంగా చేస్తే దాని యొక్క ప్రభావం ఆ పరిసరాల్లో 8 కిలోమీటర్లకు వస్తుందమ్మా. 8 కిలోమీటర్ల వరకు ఆ ఆరా అన్నారు చూసారా, అది వెళ్తుంది. అందుకని గోప్యంగా చేయాలి వాటిని. అది ఎప్పుడైతే బహిర్గతం అవుతుందో ఆ బహిర్గతం అయిన తర్వాత దాని నుంచి నేను చేశాను అనేటువంటి ఒక మానసిక తృప్తి మినహాయిస్తే ఇంకేదైనా వస్తుందంటే మనం ఆశించకూడదు. ఎందువల్లంటే అన్ని విధానాలు చేసేటువంటి దానికి వారాహి అమ్మవారి విధానానికి చాలా తేడా ఉంటుందమ్మా. ఆ తేడాన్ని అనేటువంటిది గమనించుకోవడం కష్టం.
ఆ గమనించుకోలేక దాన్ని విధానాన్ని సరిగ్గా అనుసరించలేక నేను ఇంట్లో ఏదో పీఠం పెట్టేస్తాను, మీరు రండి మీరు రండి మీరు రండి అంటే తిలా పాపం తలా పిడికడు అన్నట్టుగా ఆ పాపం అందరికీ తలా కొంచెం పంచినట్టే. ఇది మనం ఎప్పటి నుంచి చెప్పుకుంటూనే ఉన్నాం. ఎంత చెప్పినప్పటికీ కూడా వారికి ఇది చెయ్యొద్దు అనేటువంటి దానికన్నా మీరు ఇంట్లో కలశం పెట్టండి, అమ్మవారికి ముఖం పెట్టండి, అమ్మవారికి ముక్కు పుడక పెట్టండి, బులాకి పెట్టండి, చెవులకి తాటంకాలు పెట్టండి, అమ్మవారికి జడ పెట్టండి అంటే అబ్బో బ్రహ్మాండంగా చెప్పారు పంతులు గారు అంటారు.
ఇవన్నీ కూడా అంటే నిజంగా తెలిసిన వాళ్ళు ఎవరు కూడా ఇలాంటివి ఏమీ చెప్పట్లేదు. మామూలుగా అమ్మవారికి నమస్కారం చేసుకోండి, ఇట్లా పూజ చేసుకోండి అని మాత్రం చెప్తున్నారు.
ఇవన్నీ చెబితే అబ్బో బ్రహ్మాండంగా చేసేస్తారు. నేను చూస్తున్న రోజు వీటిల్లో రీల్స్ రకరకాలుగా, ఆహా నమస్కారం అమ్మా తల్లి తెలుసో తెలియకో ఏదో చేస్తున్నారు క్షమించని కోరుకుంటున్నాం మనం. ఎందువలనంటే కొన్ని కొన్ని అంతర్ముఖంగా మాత్రమే చేయాలమ్మా. అంటే ఇప్పుడు నేను కొన్ని కొన్ని విషయాలు నేను బయటికి మాట్లాడటం సబబు కాదు. సంసారం అనేటువంటిది గుట్టు అని ఎలా అయితే అంటారో అలానే కొన్ని కొన్ని ఆరాధనలు గోప్యంగా మాత్రమే చేయాలి. యా ఇదేముందిలే అనుకుంటే బట్ట బయలైతే చేయగలిగేది ఏముంది, ఇంకా మనం చేసే ఉపయోగాలు ఉండవు. కొన్ని కొన్ని ఇటువంటివి ఉంటాయి కాబట్టి పెద్దవాళ్ళు ఇప్పుడు చాగంటి కోటేశ్వరరావు గారిని తీసుకుందాం. ఆయన చాగంటి కోటేశ్వరరావు గారు వీడియోలు ఎక్కడా కూడా వారాహి అమ్మవారికి మీరందరూ కూడా ఈ రకంగా ఫోటో పెట్టుకొని మీరు ఆరాధన చేయండి ఎక్కడన్నా చెప్పారా? చెప్పరా? అంటే ఆయనకి తెలీదా? తర్వాత మనకు ఈయన సామవేదన షణ్ముఖ శర్మ గారు ఉన్నారు. మరి వారు కూడా అమ్మవారి ఆరాధనలు ఈ రకంగా ఉంటాయని చెప్తున్నారు మినహాయిస్తే ఒక కలశం పెట్టుకోండి ఇంట్లో, ఇది మీరు పెట్టుకోండి, ఈ రకమైన ఆరాధన చేయండి అని చెప్పి చెప్పట్లేదు కదా. మరి వారు ఎందుకు చెప్పట్లేదు అనేటువంటిది కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. దేవి నవరాత్రులు ఉంది, ఇలా చేయండి, ఇలా చేసుకోవచ్చు, ఇలా మంచిది, ఈ రకంగా చేసుకోండి అని చెప్తున్నారు. అదే వారాహి నవరాత్రుల్లో ఇప్పటివరకు కూడా చాగంటి వారు కావచ్చు, వీరెవరు కూడా ఇటువంటి వారు ఎవరు కూడా చెప్పిన దాఖలాలు ఎక్కడ మనం చూడలేదు. మరి ఎందుకు చెప్పట్లేదు? వాళ్ళకి తెలియక కాదు కదా. అంటే జనాలకి మనం చెప్పేటువంటిది వాళ్ళకి ఉపయోగకరంగా ఉండాలి. అంతేగాని ఏదో ఒకటి మనం మన మాట వింటున్నారు కదా, మనం ఏదో ఒకటి చెప్పేద్దాం అనుకుంటే అవ్వదు అది. కాబట్టి అటువంటి దాని జోలికి వెళ్ళకపోవడం నన్ను అడిగితే చాలా ఉత్తమం. అమ్మవారిని ఆరాధించడం తప్పు నేను అన్ను, ఎలాంటి సందేహము లేదు అందులో. అమ్మవారిని చక్కగా ఆరాధించవచ్చు. ఎట్లా ఆరాధిస్తారు? నీకు ఇష్టం ఉంది ఆరాధించుకుందాం అనుకుంటున్నాం, ఓ ఫోటో పెట్టుకో. ఇంట్లో 10 ఫోటోలు ఉన్నాయి, వారాహి అమ్మవారి ఫోటో పెట్టుకో. వారాహి అమ్మవారి ఫోటో ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండడం మంచిదే, అన్ని రకాల శత్రువుల్ని నిర్వీర్యం చేస్తుంది ఆవిడ, అందులో ఎలాంటి సందేహం లేదు. ఒక ఫోటో పెట్టుకో. మామూలుగా ఇంట్లో
అసలు లలిత అమ్మవారి ఫోటో ఉన్న ప్రతి చోట వారాహి అమ్మవారు ఉన్నట్టే కదా.
అందరూ ఒకటేనండి. ఆ రూపంలో ఉన్నప్పుడు నువ్వు ఆ ఫోటో పెట్టుకో, ఓ దీపారాధన చేసుకో. గృహీతోగ్రమహాచక్రే దంష్ట్రోద్ధృత వసుంధరే వరాహ రూపిణి శివే నారాయణి నమోస్తుతే. మొదటి వాక్యం అంతం కుదరట్లా. రెండో వాక్యం అనుకోండి, వరాహ రూపిణి శివే నారాయణి నమోస్తుతే అని 10 పుష్పాలు వేయండి, 10 సార్లు ఆ మంత్రం చేసుకోండి. అంత అన్నం వండి అన్నంలో అంత నెయ్యి వేసి బెల్లం కలిపి నివేదన పెట్టండి. అమ్మా నమస్కారం, నీకు నివేదన పెడతానని చెప్పి అది ప్రసాదంగా తీసుకోండి, చాలు. ఇంతకు మించి నేను ఏదో చేస్తాను అంటే ఈ మంత్రం అనేటువంటిది చాలా అంటే చాలా ప్రమాదకరమైనటువంటిది.
మనం ఉంటాం కదండి, మనిషి శరీరంలో ఒక చెయ్యి రెండు చేతులు లేకపోయినా బ్రతికేస్తాడు, ఒక కాలు లేకపోయినా బ్రతికేస్తాడు, ఒక కన్ను లేకపోయినా బ్రతికేస్తాడు. కానీ మంత్రంలో చెప్పబడినటువంటిది ఏదైతే ఉంటుందో అది ఏ ఒక్కటి ఒక్క అక్షరం తేడా వచ్చినా మంత్రం చచ్చిపోతుంది. చనిపోయిన తర్వాత మనం దాన్ని ఆరాధిస్తే మృత శబ్దాన్ని ఆరాధించినట్టు మనం, దానివల్ల మనకి ఏమొస్తుంది? దోషమే వస్తుంది. కనుక వరాహ రూపిణి శివే నారాయణి నమోస్తే. ఇందులో నీకు ఒత్తులేని ఎక్కడ కూడా
బీజాక్షరాలు లేవు.
లేవు. వరాహ రూపిణి శివే నారాయణి నమోస్తే నమస్కారం చేసుకో. 10 సార్లు 100 సార్లు అనుకో, పుష్పమై అక్షతలమై నమస్కారం చేసుకో. ఈ కలశాలు ఏమీ పెట్టద్దు. లాస్ట్ చివరి రోజు అయినా సరే నీకు చేసుకోవాలనిపిస్తే ఈ విధానాన్ని అనుసరిస్తే పుణ్యమేమో కానీ పాపం అయితే అంటదండి. తామరాకుని నీటి బిందువు ఎలా అయితే తగలకుండా ఉంటుందో ఆ రకంగా ఈ విధానాన్ని అనుసరిస్తే నీకు పాపం తగలకుండా ఉంటుంది. పుణ్యం భగవదేచ్ఛ, నువ్వు చేసుకునే దాన్ని బట్టి ఉంది. పాపం మాత్రం ఖచ్చితంగా తగలదు. ఎందుకంటే అందులో శుద్ధ స్ఫటిక సంకాశం అని కొన్ని కొన్ని మనం ఒత్తులు చెప్తుంటాం. సిద్ధార్థ సిద్ధి సంకల్ప సిద్ధిద, ఈ ఒత్తులు కానీ ఏమీ లేకుండా ప్రశాంతంగా ఉంది. వరాహ రూపిణి శివే నారాయణి నమోస్తుతే. దీనికి నోట్లో అమ్మో నాలికి తిరుగుతుందో తిరుగుతుందో భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి అదొకటి అనుకో, నీకు చక్కగా శాపాలు తగలవు, అనుగ్రహం తగులుతుందా లేదా ఈశ్వర కృప, ఎలాంటి దోషాలు లేకుండా ఉంటుంది. ఎందువల్లంటే మనం కొన్ని కొన్ని చెబుతున్నాము అంటే మన పెద్దవాళ్ళు అయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, పురాణ వాచస్పతులు, బ్రహ్మలు ఉన్నారు, అఖండ విద్యా సంపన్నులు, మహామహులు, చాగంటి వారు కావచ్చు, సామవేదం వారు కావచ్చు. వీరు దీని గురించి ఎప్పుడు మనకు చెప్పలేదు కదా. ఈశ్వరాభిషేకం గురించి చెప్పారు, భస్మార్చన గురించి, ఇవన్నీ ఎలా చేసుకోవాలి చెప్పారు. కానీ వారాహి ఆరాధన ఇలా చేయండి అని ఎక్కడ వారు వివరించడం జరగలేదు. కాబట్టి అంతకన్నా మనం గొప్ప వాళ్ళం కాదుగా. నేనేదో చెప్పేస్తా, చిందేస్తా, చేసేస్తాను. దానికి నీకు చేయదలుచుకున్నావా కాశీ వెళ్ళు, కాశీ వెళ్ళు. వారాహి అమ్మవారికి స్వస్థానం అదే, స్వక్షేత్రం అదే, ఆవిడ యొక్క స్థానం బలం అదే. కాబట్టి అక్కడ కూర్చో, అక్కడ అమ్మవారిని నమస్కారం చేసుకో. అంటే అది పుణ్యక్షేత్రం, ఇది కర్మక్షేత్రం. అది పుణ్యభూమి, ఇది కర్మభూమి. పుణ్యభూమి కాబట్టి నువ్వు అక్కడ ఏదైనా చేయి, వస్తే పుణ్యం వస్తుంది, పాపం మాత్రం రాదు. ఇక్కడ నువ్వు ఏం చేసినా పుణ్యం రాకపోక పాపాన్ని ముట్టకొట్టుకుంటున్నావు. కనుక నీకు చేయాలనిపించింది కాశీ వెళ్ళిపో 10 రోజులు లేదా లాస్ట్ రోజులు కాశీ వెళ్ళి అక్కడ కూర్చో, హాయిగా అమ్మవారి దగ్గర కూర్చో, నీకు చేతనైం చేసుకో, ఎలా చేసుకుంటూ చేసుకో, అది నీకు మంచి యోగాన్ని ఇస్తుంది. అందుకని ఇక్కడ మనం ఏదో చేసేస్తామనంటే అది మనకు యోగం ఇచ్చకపోగా ఇబ్బందులు గురి చేస్తుంది. అది మనం తెలుసుకోవాలి విషయం.
చాలా చక్కగా వివరించారు గురుగారు. Thank you so much. నమస్కారం. చూసారు కదండి, మరి ఇది వారాహి నవరాత్రుల గురించి, అమ్మవారి విశిష్టత గురించి, మరి అమ్మవారి నామాన్ని ఏ విధంగా జపించడం వల్ల మనకి ఎలాంటి ఫలితం కలుగుతుంది, అలాగే మనం ఏ నైవేద్యాన్ని సమర్పించి సింపుల్ గా మనం అమ్మవారిని ఏ విధంగా మొక్కాలనేది కూడా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మరి అలాగే మీ అందరికీ తెలుసు కదా గురువు గారు, జూలై 14వ తారీఖు నుంచి 17వ తారీఖు వరకు 4 రోజుల పాటు ప్రత్యేకంగా వారాహి అమ్మవారి ఆరాధనను నిర్వహిస్తున్నారు. మరి ఈ ప్రత్యేక కార్యక్రమంలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ పాల్గొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలి అనుకునే ప్రతి భక్తులు కూడా క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్ కి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. నమస్కారం.